దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సిలువలో ప్రభు అయిన యేసు క్రీస్తు పలికిన రెండవ మాటను గురించి మనం తెలుసుకుందాం. ఆ రెండవ మాట వలన మనము ఏ ఎలా ఏమి నేర్చుకోవాలి అనే విషయాన్ని గురించి బైబిలు వాక్యాలు పరిశీలించి అలాగూ తెలుసుకున్నటకు మనం ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశీలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తుని సిలువ వేసి అటుపక్క ఒక దొంగని ఇటుపక్క ఒక దొంగని వారిని కూడా సిలువ వేసి యేసుక్రీస్తు పక్కనే సిలువలో నిలబెట్టి ఉన్నారు. అయితే ఇద్దరు దొంగలే. అయితే అందులో ఒక దొంగ ఆయన్ని గురించి గ్రహించాడు, పశ్చాత్తాపడ్డాడు, నిజమైన దేవుడివేనని నమ్మాడు. కనుక ఆయన యేసుక్రీస్తుతో, ప్రభువా, నీ రాజ్యంలో నన్ను గుర్తుంచుకోమన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చేర్చుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దొంగలో వచ్చిన మార్పుని మనము గమనించాలి. మనలో కూడా అలాగూ మార్పు రావాలి. దొంగ అక్కడ భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాగే దొంగ పశ్చాత్తాపడ్డాడు. అలాగే అదే దొంగ రక్షకుడుగా భావించాడు. యేసు క్రీస్తు రాజ్యము ఇక్కడ లేదు, పరలోకములో ఉందని గ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దొంగ ఎలాగైతే దేవుని గుర్తెరిగి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. చూడండి, అతను దొంగ భయభక్తులు కలిగి ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభయో వచనంలో, అయితే రెండో వాణ్ణి వాని గర్జించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దొంగేమో యేసుక్రీస్తును గురించి హేళన చేస్తున్నాడు. నువ్వు ప్రభువు కదా, నువ్వు రక్షకుడు కదా, అనేక మందిని బాగుపరుస్తున్నావు కదా, చనిపోయిన వాళ్ళని లేపుతున్నావు కదా, మరి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని హేళన చేస్తూ ఉన్నాడు. అయితే రెండో దొంగ ఏమో అతను దేవుడు, అతను చేసే కార్యాలు నువ్వు గమనించటం లేదా? అతని మాదిరికరం నువ్వు గమనించటం లేదా? అతని విశ్వాసం నువ్వు గమనించటం లేదా? నువ్వు ఆయనకు భయపడవా? ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు అని రెండవ దొంగ అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మనము భయపడాలి. దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు అని మనము భయపడేవారిలాగా ఉండాలి. కనుక దొంగలో వచ్చిన మార్పు మనలో కూడా ఉండాలి. మనం కూడా దేవునికి భయపడాలి. మనం అనేక విధంగా మనము ఈ లోకంలో తిరుగుతూ ఉంటాం. దేవుడు ఉన్నాడని సంగతి తెలుసు, కానీ దేవుడిని దాటేసుకొని మనం ఈ లోకం వైపే వెళుతున్నాం. కానీ దేవుని ముందుకు పెట్టుకొని అతనున్నాడే అనే భయభక్తులుగా మనం బ్రతకటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువలో దొంగ భయపడ్డాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇక రెండోది చూస్తే తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. ప్రభువా, మేము దొంగలమే, మాకు ఈ శిక్ష తగును, కానీ నీకు ఈ శిక్ష తగదు. దొంగతో అంటున్నాడు, మనం దొంగలం గనక మనకి ఈ శిక్ష తగుద్ది, కానీ ఆయన ఏ పాపము చేయలేనివాడు, దేవుని బిడ్డ అని పశ్చాత్తాపడ్డాడు. దేవుని యందు పశ్చాత్తాపడి ఆయన దేవుడిని గ్రహించుకొని ఆయన తప్పులు ఒప్పుకోవడానికి పశ్చాత్తాపడ్డాడు. అందుకే అన్నాడు, నేడే నన్ను కూడా నీ రాజ్యంలో చేసుకో చేర్చుకోమని. ప్రియ దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపడాలి మనం కూడా. ఒకవేళ మనము ఈ లోకంలో బ్రతుకుతున్నామేమో, ఈ లోక ఇచ్చల కోసం ఎగబడుతున్నామేమో, ఈ రంగుల ప్రపంచం కోసం మనం ప్రాకులాడుతున్నామేమో, మనము దేవుని యందు ఒకవేళ మనం పొరపాటు తప్పు చేస్తున్నట్లయితే, ప్రభువా నేను తప్పు చేశాను, నన్ను క్షమించయ్యని పశ్చాత్తాపం కలిగిన గుణం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దొంగలో వచ్చిన ప్రతి మార్పును కూడా మనము మార్చుకోవాలి. ఎన్నో ఇతను ఓర్చుకుంటున్నాడు, కొరడాలతో కొడుతున్నారు, ముళ్ళ కిరీటాన్ని ఇచ్చారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు. అయినా ఆయన నిర్మలంగా తండ్రి చిత్తం నెరవేర్చటానికి, మన పాపాలన్నీ సిలువుపై బలియాగం చేయటానికి సమస్తము ఓర్చుకున్నాడు. అది గ్రహించి దొంగ పశ్చాత్తాపడ్డాడు. రెండోదిగా దొంగ యేసుని రక్షకుడుగా భావించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించగలిగేది మీరే, ఇంక ఎవరు మమ్మల్ని రక్షించలేరు అని ఒక దొంగ గమనించాడు. ఒక దొంగ హేళన చేస్తున్నాడు, ఇంకొక దొంగ రక్షించగల దేవుడు తానే నన్ను రక్ష గమనించాడు. చూడండి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనము. అయినను చూసి యేసు, చూడండి, యేసును చూసి ఈయన నా రక్షకుడు అని అంగీకరించాడు. యేసును చూసి నీవే ప్రతి విషయంలో కూడా నా రక్షకుడు ఆయనేనని అంగీకరించాడు. కనుక దొంగ, సిలువలో ఉన్న దొంగ రక్షకుడుగా భావించాడు. మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకుడుగా అంగీకరించి నమ్మి బాప్తిసం పొంది తన సంఘములో చేర్చి చేర్చబడిన మనము కూడా ఆయన్ని ఎల్లవేళలా మనము రక్షకుడుగానే మనము అంగీకరించాలి. ఆయన యందే గురి కలిగి మనం బ్రతకాలి. ఇక నాలుగోదిగా చూస్తే యేసు క్రీస్తుకి ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యం ఉన్నదని దొంగ నమ్మేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తుకు ఒక రాజ్యం ఉన్నది. అందుకే దొంగ అన్నాడు, ప్రభువా నేడు నీ రాజ్యంలో నన్ను గుర్తు చేసుకో అని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దొంగ అయితే గమనించలేదు, కానీ ఒక దొంగ అయితే నీ రాజ్యం ఉన్నది, ఆ రాజ్యం ఎక్కడిది కాదు, పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యములోకి నీవు చేరినప్పుడు నన్ను కూడా గుర్తు చేసుకో ప్రభువా అని ఆయన ప్రభువైన యేసు క్రీస్తుని నమ్మాడు, విశ్వసించాడు, తన తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు. అలాగే దేవునికి భయ భయ భయభక్తులు కలిగి ఉన్నాడు. చివరికి తన రాజ్యం ఉన్నదని గమనించి ఆ రాజ్యంలో నన్ను గుర్తు చేసుకో ప్రభువా అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దొంగలో వచ్చిన మార్పు మనలో కూడా రావాలి.
యేసుక్రీస్తు పక్కనున్న దొంగకి ఎలాగూ మార్పు వచ్చినదో అలాంటి మార్పే మనలో కూడా రావాలి. చూడండి, నమ్మాలి. యేసుక్రీస్తును మనము నమ్మాలి, విశ్వసించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి నడవాలి. మన పాపాలుంటే పాపాలు ఆయన దగ్గర ప్రక్షాళన చేసుకొని ఒప్పుకొని పశ్చాత్తాపడాలి. దేవుని రాజ్యంలో తప్పనిసరిగా నన్ను చేర్చుకుంటాడన్న విశ్వాసము కలిగి ఆ దొంగ ఉన్నాడు. అందుకే అన్నాడు, నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని. మనము కూడా ఆ మార్పు కోరుకోవాలి. దొంగలో వచ్చిన మార్పుని మనము కూడా కోరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో బ్రతుకుతున్న మనమందరము కూడా దేవుని దొంగలో వచ్చిన మార్పు మనలో రావాలి. మనం మార్పు మార్పు రావాలి మనలో. మన హృదయాన్ని మార్చుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. ఆయనందు విశ్వాసం కలిగి బ్రతకాలి. ఆయనందు నిరీక్షణ కలిగి బ్రతకాలి. నమ్మదగిన దేవుడు, రక్షించగల దేవుడని నమ్మాలి. మన పాపాల్ని ప్రక్షాళన కోసం పశ్చాత్తాపడి ప్రార్థించి వేడుకోవాలి. ఆయన రాజ్యం ఉన్నది, ఆ రాజ్యంలో సుస్థిరంగా నాకు స్థానం ఉందని రాజ్యం కోసం గురి కలిగి బ్రతకాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుగుణంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయనా. ఇదిగో నాయనా, డా ప్రభువా, సిలువలో ఒక దొంగ నిన్ను దూషించాడు నా తండ్రి. నాయన, ఇంకొక దొంగ నిన్ను గురి నిన్ను గురించి గుర్తెరిగి తెలుసుకున్నాడు నా తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన పరిపూర్ణంగా మార్పు చెంది ఉన్నాడు. ఆయన పాపాలన్నీ కూడా ప్రక్షాళన చేసుకున్నాడు. నిజమైన దేవుడు నీవే, రక్షించగల దేవుడని నీవే నమ్మాడు. అలాగే పరలోక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నాకు స్థానం కావాలని విశ్వసించి నిరీక్షణ కలిగి నా నీ యందు భయభక్తులు కలిగి ఆ బిడ్డని నిన్ను అడిగి ఉన్నాడు నా తండ్రి. నాయన, ఆ బిడ్డని చేర్చుకున్నట్టుగా నా తండ్రి మమ్మల్ని కూడా నీ కృపా కాపుదల్లో భద్రపరుచుకుని నీ రాజ్యంలో చేర్చుకో నా తండ్రి. అలాగే నా తండ్రి, ఆయన దొంగలో ఎలాగ మార్పు వచ్చిందో అలాగూ మేము మార్చుటకు నీ వాక్యాన్ని ఉంచి వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.